హలో నమస్తే. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా మూవీ ఇప్పుడే చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఎన్టీఆర్ అభిమానులకు ఆరేళ్ల నిరీక్షణ తెరబడింది. ఆయన సోలోగా హీరోగా నటించిన దేవరా మూవీ ఎట్టకేలకు రిలీజ్ అయింది. ట్రిపుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా అవటం, అలాగే కొరటాల శివ కాంబినేషన్ లో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలు ఈ సినిమాపై మంచి అంచనాలనే పెంచాయి. దీనికి తోడు ప్రమోషన్లు కూడా గట్టిగానే చేయడంతో దేవరపై మంచి హైపే వచ్చింది. మరి ఇన్ని అంచనాల మధ్య రిలీజ్ అయ్యే ఈ సినిమా ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇండెప్త్ స్టోరీలోకి వెళ్తే తమిళనాడు సరిహద్దు అయిన రత్నగిరిలోని ఎర్ర సముద్రం అనే గ్రామంలో ఈ కథ మొదలవుతుంది. కొండపైన ఈ నాలుగు గ్రామాల సమూహమే ఎర్ర సముద్రం. ఇక్కడ దేవర అనగా ఎన్టీఆర్, భైరవ అనగా సైఫ్ అలీ ఖాన్, అయ్యప్ప అనగా శ్రీకాంత్, కుంజర అనగా సైమా టాకోచ్ ఒక్కొక్క గ్రామానికి పెద్దగా ఉంటారు. సముద్రం నుండి దొంగ సరుకు తీసుకొచ్చి మురుగనికి ఇవ్వటం ఈల పని. అయితే వాటి గురించి వచ్చే నష్టాన్ని గ్రహించిన దేవర ఇకపై ఇలాంటి పనులు చేయమని ఫిక్స్ అవుతాడు దేవర. దేవర మాట కాదని మరో గ్రామ ప్రజలు సముద్రం ఎక్కడానికి సిద్ధమవగా మరి అక్కడ ఏం జరిగింది? భైరవ దేవరని ఎందుకు చంపాలనుకున్నాడు? మరి ఆ ప్లాన్ వర్కౌట్ అయిందా? ఎర్ర సముద్రం ప్రజలు సముద్రం ఎక్కకుండా దొంగ సరుకు తీసుకురాకుండా దేవర ఏం చేశాడు? మరి దేవరా తీసుకున్న కీలక నిర్ణయం ఏమిటి? అతని కొడుకు వర ఎందుకు భయపడేవాళ్లాగా మారిపోయాడు? సంగంతో ప్రేమాయణం ఎలా సాగింది? గ్యాంగ్స్టర్ యతితో దేవరాకు సంబంధం ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఈ మూవీ ఎలా ఉందంటే ఆరేళ్ల తర్వాత ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన చిత్రం కావడంతో దేవరాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. టీజర్ ట్రైలర్ ఓ మాదిరిగా ఉన్న సినిమాలో ఏదో కొత్తదనం ఉంటుందని, లేకపోతే ఎన్టీఆర్ ఒప్పుకోరు కదా అని అందరూ అనుకున్నారు. కానీ కొరటాల శివ మరోసారి రొటీన్ కథతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ఎలివేషన్స్ ఫార్ములాని అప్లై చేస్తూ కథను నడిపించడం కొంతవరకు కలిసి వచ్చే అంశం. యాక్షన్ సీన్లు కూడా బాగానే ప్లాన్ చేశారు. కానీ ప్రేక్షకుడికి ఇవి మాత్రం సంతృప్తి కలిగించలేదు. ఎన్టీఆర్ లాంటి మాస్ హీరో స్థాయికి కథ తగ్గట్లుగా తీర్చిదిద్దడంలో కొరటాల శివ సఫలం కాలేదు. గతంలో కొరటాల శివ తీసిన సినిమాల్లో ఆచార్య తప్ప ప్రతి దాంట్లో గూస్ బంప్స్ వచ్చే సీన్లతో ఓ మంచి సందేశం ఇచ్చేవాడు. ఒకటి రెండు పవర్ఫుల్ డైలాగ్స్ కూడా ఉండేవి. కానీ దేవరా మూవీలో అలాంటి సీన్లు డైలాగ్స్ పెద్దగా లేవు. స్క్రీన్ ప్లే కూడా కొత్తగా అనిపించదు. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ఎలివేషన్స్ ఫార్ములాతోనే కథను ప్రారంభిస్తాడు. గ్యాంగ్స్టర్ ని పట్టుకుంటానికి పోలీసు అధికారులు ఎర్ర సముద్రానికి రావటం, ఒక వ్యక్తి దేవరాకు భారీ ఎలివేషన్స్ ఇస్తూ పన్నెండేళ్ల క్రితం ఆ ఊర్లో జరిగిన ఓ సంఘటన గురించి చెప్పడంతో అసలు కథ మొదలవుతుంది. తర్వాత కథ అంతా ఎర్ర సముద్రం దేవర చుట్టే తిరుగుతుంది. ప్రేక్షకుణ్ణి మెల్లగా దేవర ప్రపంచంలోకి తీసుకువెళ్లాడు. ఎర్ర సముద్రం నేపథ్యం, వారు దొంగతనాలు మారడానికి కారణం, దేవరా చూపించిన భయం ప్రతిదీ ఆకట్టుకుంటుంది. చెప్పే కథ కొత్తగా ఉన్నా గానీ తెరపైన చూపించే సీన్లు పాత సినిమాలు గుర్తు చేస్తుంటాయి. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం బాగా ప్లాన్ చేశాడు. ఫస్ట్ హాఫ్ అంతా దేవరా చుట్టూ తిరిగి ఇక సెకండ్ హాఫ్ వచ్చే వర చుట్టూ తిరుగుతుంది. రెండో ఎన్టీఆర్ ఎంట్రీ వరకు బాగానే ఉన్న తర్వాత కథ కొంచెం సాగదీసినట్టుగా అనిపిస్తుంది. ఇక జాన్వీ కపూర్ ఎపిసోడ్ అయితే సినిమాకు అతికించినట్లుగా అనిపిస్తుంది. పాట మినహా ఆమెతో వచ్చే సీన్లన్నీ బోరింగ్ గా అనిపిస్తాయి.
ప్రీ క్లైమాక్స్ లో సముద్రం లోపల ఎన్టీఆర్ వచ్చే యాక్షన్ సీన్లు మాత్రం అదిరిపోయాయి. క్లైమాక్స్ కొంతవరకు ఆసక్తిగా సాగినా గానీ బాహుబలి సినిమా టూను గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక పార్ట్ టూకు లింక్ ఇచ్చి కథను ముగిస్తాడు. ఇక నటీ నటుల పర్ఫార్మెన్స్. ఎన్టీఆర్ నటనకు ఎలాంటి వంక పెట్టలేం, ఎందుకంటే ఏ పాత్ర అయినా జీవించేస్తాడు. దేవరా వర అనే రెండు పాత్రలు విభిన్నంగా కనిపించి ప్రతి పాత్రలోనూ ఎలివేషన్ చూపించి ఆకట్టుకున్నాడు. యాక్షన్ తో మాస్ ఆడియన్స్ ని అలరించడంలో అతనికి తిరుగులేదని మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. ఈ మూవీలో డ్యాన్స్ కూడా ఎరగదీశాడనే చెప్పాలి. ఈ సినిమాతో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ పల్లెటూరి అమ్మాయి తంగ పాత్రలో ఒదిగిపోయిందనే చెప్పాలి. తెరపైన అచ్చం తెలుగు అమ్మాయిలాగే కనిపించింది. కాకపోతే ఆమె పాత్ర నిడివి చాలా తక్కువనే చెప్పాలి. ఇందులో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ భైరవ అనే పాత్ర డిఫరెంట్ గా నటించాడు. నిడివి తక్కువే అయినా గానీ ఉన్నంతలో చక్కగా నటించాడు. పార్ట్ టూలో ఆయన పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పుకొచ్చారు. శ్రీకాంత్, ప్రకాష్ రాజు, చైనం ట్యాకోస్, చైత్రరామ్ తదితరులు వాళ్ళ పాత్రలు వాళ్ళు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే అనిరుద్ధ్ నేపథ్య సంగీతం సినిమాకు మరో బలమనే చెప్పాలి. తనదైన బీజియంతో సినిమా స్థాయిని పెంచాడు. పాటలు బాగున్నాయి. చుట్టుమల్లి అనే పాటకి థియేటర్ దద్దరవ్వాల్సిందే. సినిమాటోగ్రఫీ బాగుంది. ప్రతి సీన్ చాలా రిచ్ గా చూపించాడు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే ఇంకాస్త కత్తెరకి పని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి దేవరా మూవీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యేలా ఉంది. కానీ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే అంతగా నచ్చకపోవచ్చు. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.